కట్టెదుర వైకుంఠము బా తినేద్దాం అన్నీ లేదా మొత్తం కవర్ టప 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 అయిపోయింది లొగ్గాడు. ఒక మాట మంచిగా ఓ పాత్ర పెట్టేసి ఓ పాత్ర మీరు చూస్తున్నా. రాములే చేయండి. ఓ thank you.
ఈ అడవిలో, కారు అడవిలో, ఈ కారు అడవిలో భోజనం చూడండి, అడవి ఎలా ఉందో.
కాకులు కాకులు దూరన్న కారడివిలో
ఈ అడవిలో భోజనం ఎలా చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక కాన్సెప్ట్తో ఈ ట్రై చేసాం.
గ్లాసులు ఏం తేలే కదరా? గ్లాస్ ఏం లేదా? కూల్ డ్రింక్ వాటర్ బాటిల్ ఒకటే తెచ్చావా? One litre one one litre one. సరే ఆడైనా కొంచెం దూరం పోయింది. One litre one two litre one తెచ్చావా? వన్ ఇచ్చింది
లేదు లేదు, ఇది ఒకటే ఉంది.
ఒకటేనా? ఒరే చేతులు కడగదు రే,
చేతులు దేంట్లో కడుక్కోవాలా?
తినేసి తుడుచుకో వెళ్ళిపో.
చేతులు దేంట్లో కడగాల?
చేతులా ఆడవి కడుక్కుందాం మళ్ళీ. ఆడన్నా వాటర్ కార్డు కూర్చోంటే బాగున్నా అయితే.
మరి నేను అదే కదా అనేది, నేను ఎర్రచందనం చెట్టు కాడ కూర్చొని అప్పుడు తిని ఉండాలా.
సర్లే కూర్చో
తిను,
నువ్వు వచ్చినప్పటి నుంచి ఆ చెట్టు నిండా ఉంది.
రా.
నేను కొంచెం వీడియో తిన,
హాయ్ బాయ్స్.
ల్యాప్టాప్ ఉందా దీంట్లోనే? ల్యాప్టాప్ ఆటోలో పెట్టాను,
కోతులు ఎత్తుకుంది మళ్ళా
టేస్ట్ చేయి, టేస్ట్ ఎలా ఉంది చూడు.
నొక్కుతా ఉంటాయి ల్యాప్టాప్.
నొక్కు. నా ఫోన్ ఇది, ఇదే అంటుంది మళ్ళీ కోతి.
నువ్వు తినేది కూడా తీస్తావా?
రా కమాన్
ఎలా ఉందా? బాగుందా?
సూపర్ బిట్టు,
మీరు
సూపర్ బిట్టు.
ఇన్ని రోజులు కాన్సెప్ట్ లో మీ కాన్సెప్ట్ ఈరోజు సూపర్ రా.
ఉండేది మామకా మామకి
వద్దులే.
అయిపోయింది అక్కడ.
రారా.
You you go east, I go west. Okay, rest and peace.
వీడేదో వీడు మా వాంగడ మించిపోతున్నాడు అనుకుంటున్నాడు.
ఇక టేస్ట్ చేయి,
ఆపడు ఆపు, ఓ పైలట్
అప్పుడు రోయ్ అప్పుడురా
ఆపండి రా.
సరదా కబుర్లు చెప్తా తిను. ఎలా ఉంది చెప్పు, అది
కారంగా ఉంది ఫ్రెండ్స్.
ఎలా ఉందంటే ఏం చెప్తాము, నన్నే తీస్తాను నన్నే
చెప్పు ఎలా.
దాని టేస్ట్ ఎలా ఉంది చెప్పండి. అటు తిరుక్కుంటే ఏమొస్తుంది?
అప్పలం వస్తుంది.
ఎలా ఉంది దాని టేస్ట్?
చూరా.
ఉప్పంగా ఉందా, కారంగా ఉందా?
ఆపేనా ఇంకా?
బాయ్ చెప్పు.
సరే బాయ్.
బాయ్.